నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. భూదిగాంతముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనుల్లో ఏలువాడు ఆయనే. ప్రభునందు ప్రియులారా, ఆయన ఇక్కడ ఒక రాజుగా, యువరాజుగా ఏమండి ఈ ప్రవచనము చెప్తా ఉంది. యేసు ప్రభు విమోచకుడు మాత్రమే కాదని ఆయన పరిపాలన చేసే యువరాజని ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆయన ప్రజలను ఆయన పాలిస్తాడు. భూదిగాంత వాసులు అందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు, అన్య జనుల వంశస్థులందరినీ సన్నిధికి నమస్కారము చేసేదరంటాడు. ఆయన ప్రజల తన అధికారం కింద ఉంచుతాడు. రాజ్యం యెహోవాదే, అన్యజనులు ఏలువాడు ఆయనేనుంది. దేవుని స్తోత్రం. కాబట్టి ఆయన రాజుగా ప్రకటించబడ్డాడు. రాజుల రాజుగా ఆయన ప్రకటించబడ్డాడు. కాబట్టి ఆ రాజుల రాజ్యము ఏమండి, ఆ రాజాది రాజు యొక్క రాజ్యము నిరంతరము నిలిచిగా ఉంటుంది కనుక ఆ రాజ్య పరిపాలనలో నీవు నేను మనము ఆ రాజ్యంలో ఉండాలని, అందుకే ప్రభుని నమ్ముకుని ప్రత్యేకించబడి ప్రభు సాక్షులుగా దీవించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.